హలో అందరికీ, welcome to supersunitha. First time ఈ ఛానల్ చూస్తుంటే ఇంకా ఈ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇంటర్మీడియట్ ఫాస్టింగ్లో నేను ఇంకా చాలా రోజులైంది కదా పోస్ట్ పెట్టక, ఏంటంటే ఫంక్షన్స్ అవి ఇవి వెళ్ళాను, అందుకని నాకు బ్రేక్ అయిందనమాట. అంటే intermediate fasting sixteen hours fifteen sixteen to fifteen hours అయితే కంపల్సరీ నేను ఏం తీసుకోవట్లేదు. కానీ ఇంకా బ్యాలెన్స్ డైట్ అనేది కుదరదు కదా బయట ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు, అందుకని కొంచెం బ్రేక్ అయింది. ఇంటికాడ ఉన్న లాగా బ్యాలెన్స్ డైట్ అనేది తీసుకోం కదా, అందుకే నేను పెట్టలేకపోయాను. ఇంకా నా వెయిట్ గురించి అడుగుతున్నారు, నా వెయిట్ ఈ వీడియోలో చూపిస్తాను, నా వెయిట్ ఎంత ఉంది ప్రజెంట్ ఏంటి అని. ఇంకా టైమింగ్స్ కూడా అడుగుతున్నారు కదా, నేనైతే ఎయిట్ టు ట్వెల్వ్ చేస్తాను. ఏంటంటే ఇంకా మార్నింగ్ ఆఫ్టర్ ఈవినింగ్ సిక్స్ వరకు తినేసేయాలి, కానీ నాకు అసలు అవ్వదు. ఇంకా చిన్న పాప ఉంది, ఆమెకి తినిపించి చేసి తినేసరికి నాకైతే ఎయిట్ అవుతుంది. అందుకని ఎయిట్ టు ట్వెల్వ్ పెట్టుకున్నాను, నాకు సెట్ అయిపోయింది ట్వెల్వ్. కానీ ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు ఒకవేళ మీరు ట్రై చేయాలనుకుంటే ట్వెల్వ్ అవర్స్ నుంచి fourteen hours, fourteen hours to fifteen, sixteen అలా చేయండి. కానీ డైరెక్ట్గా సిక్స్టీన్ అవర్స్ చేస్తే మళ్ళీ పడుతుంది పడదు. అందుకని నేనైతే ఫస్ట్ ట్వెల్వ్ అవర్స్ నుంచి స్టార్ట్ చేయండి. ఒకవేళ మీకు సెట్ అయింది అనుకోండి ఆ తర్వాత చేయండి, కానీ ఫస్ట్ సిక్స్టీన్ అవర్స్ అంటే కొంచెం చూసుకోండి. ఈ చియా వాటర్ వల్ల నాకు హెయిర్ ఫాల్ అనేది చాలా వరకు తగ్గిందనమాట, చాలా బాగా అనిపించింది హెయిర్ ఫాల్. ఇదొకటి. ఇంకా ఫ్లాక్స్ సీడ్స్, అవిసె గింజలు, అవి కూడా నాకు హెయిర్కి బాగా రిజల్ట్ అనిపించింది. అందుకనే మ్యాక్సిమం నేను అవిసె గింజల పొడి కానీ ఈ మధ్యన బాగా అంటే ఒక సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ నుంచి అనుకుంటా, ఫైవ్ సిక్స్ మంత్స్ నుంచి ఈ అవిసె గింజలు చియా సీడ్స్ అనేది బాగా ఇంక్లూడ్ చేసుకున్నాం ఫుడ్లా.
ఇక్కడ నా వెయిట్ చూపిస్తున్నాను.
నా వెయిట్ చూపిస్తాను.
ప్రజెంట్ నా వెయిట్ వచ్చేసి, ఇంకా ఫోన్ పట్టుకొని మనం వెయిట్ చూసుకుంటే ఫోన్ వెయిట్ కూడా పడుతుంటుంది కదా, నేను ఇక్కడ ట్రైపాడ్కి పెట్టి చూపిస్తున్నాను అనమాట. నా వెయిట్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ పాయింట్ నైన్. అంటే ఫస్ట్ నేను స్టార్ట్ చేసినప్పుడు సిక్స్టీ సెవెన్ పాయింట్ నైన్, అంటే almost eight K G sixty eight K Gs. ఇప్పుడు సిక్స్టీ ఫైవ్ పాయింట్ నైన్ అంటే సిక్స్టీ సిక్స్ అనుకోండి అలా. అంటే ఇంకా నేను టూ కేజీస్ తగ్గాను అనమాట. టూ కేజీస్ ఈ ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ డేలో టూ కేజీస్ నేను పట్టుమని ఒక ట్వంటీ డేస్ చేశానేమో, ట్వంటీ టూ డేస్ పర్ఫెక్ట్గా బాగా రిజల్ట్ అయితే మంచిగానే ఉండింది. మధ్యలో మధ్యలో ఇంకా ఏంటంటే నాకు చీటింగ్స్ అవన్నీ జరిగింది. అంటే ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు మనం కంట్రోల్లో ఉండం కదా, అది ఏ తినాలని ఉండదు కదా, అక్కడ అన్ని టేస్ట్ చేస్తాం కాబట్టి. ఇంకా నేనైతే కర్రీ కోసము ఎప్పుడు ఆలూ ఫ్రై చేసినా కానీ నేను ఐస్ వాటర్ వేస్తుంటాను అనమాట. ఐస్ వాటర్ కానీ ఇలా ఐస్.
ఇలా ఐస్ క్యూబ్స్ కానీ ఐస్ వాటర్ కానీ వేయడం వల్ల ఫ్రై అనేది క్రిస్పీగా వస్తుంది అన్నమాట. ఆలూ ఫ్రై
ఏంటంటే మనం ఫ్రెంచ్ ఫ్రైస్ కూడా క్రిస్పీనెస్ కోసం ఎలా వేస్తామో ఐస్ వాటర్లో వేసి వేస్తాం కదా, అలాగే ఇలా ఆలు ఫ్రై చేసినప్పుడు ఇలా కూల్ వాటర్ కానీ ఐస్ ముక్కలు వాటర్లో కానీ వేస్తే క్రిస్పీగా మంచిగా వస్తుంది. అలా వే అలా క్రిస్పీ ఉంటే పప్పుకు కానీ పప్పు చేసినప్పుడు కానీ సాంబార్ అంచుకు కానీ పప్పు అంచుకు కానీ తింటే బాగా అనిపిస్తుంది కదా టేస్ట్. కలర్ కూడా చాలా బాగా వస్తుంది అనమాట, గోల్డెన్ కలర్ లాగా. అలా ఎప్పుడు ఫ్రై చేసినా కానీ ఇలా చేస్తాను. మీరు చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి. ఆలు ఏంటంటే అతుక్కుపోయి ఇట్లా తొందరగా స్మాష్ అవుతుందిగా, అలా కాకుండా విడివిడిగా ఉండి ఫ్రైలా ఉంటే టేస్ట్ బాగుంటుంది.
నాకు ఒక డౌట్ అండి, అసలు నిజంగా లావుగా ఉంటే పిల్లలు కారా?
అలా అందుకోసమని ఇంకా.
అసలు నిజంగా మా కజిన్స్ వాళ్ళ కజిన్ ఒక అమ్మ ఆమె తనకి పెళ్ళయిందనమాట. చిన్నప్పటి నుంచి తను చాలా చెబ్బి, అంటే చాలా లావుగా ఉండేది. చాలా అంటే చాలాగా చెబ్బి చెబ్బి చెబ్బిగా ఉండేది. తనకు మ్యారేజ్ అయ్యి టూ ఇయర్స్ అయింది, ఇంకా చిల్ పిల్లలు పుట్టలేదు. అయితే తనను చాలా తను హెల్తీగానే ఉంటుంది, ఇంకా ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ లేదు. రెగ్ పీరియడ్స్ అనేది కూడా రెగ్యులర్గా ఉంటుంది. తను వెయిట్ ఉండడం వల్ల లావు త వెయిట్ తగ్గమ్మా నువ్వు, ఎక్కడ వెళ్ళినా అలానే చెప్తున్నారంట. నా ముంగల కూడా ఇలానే అంటే పాపం తను ఎంత బాధపడిందంటే అసలు ఈజీగా అనేస్తారు అలా, లావుగా ఉన్నావమ్మా వెయిట్ తగ్గాలి అని. నిజంగా లావుగా ఉంటే పిల్లలు పుట్టరా అలా? అసలు డాక్టర్స్ కూడా అలా ఏం చెప్పరే, మీరు హెల్తీగా ఉండాలి, పీసీఓడి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి చెప్తారు హండ్రెడ్ పర్సెంట్ వెయిట్ తగ్గండి ఆటోమేటిక్గా పీసీఓడి పోతుంది అని. ఎందుకంటే నాదే ఎగ్జాంపుల్, నేను నాకు పీసీఓడి ప్రాబ్లం ఉండడం వల్ల నాకు రెగ్యులర్గా పీరియడ్స్ రాకపోయేది, దానివల్ల ప్రెగ్నెన్సీ అందలేదు. అందువల్ల నాకు వెయిట్ తగ్గాక ఆటోమేటిక్గా అసలు నాకు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను ప్రెగ్నెన్సీ అవుతానని. అంటే ఇంతకుముందు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసినప్పుడు నన్ను కన్సీవ్ అవ్వలేదు. నేను ఎప్పుడైతే వెయిట్ లాస్ తగ్గి ఇంకా దానిపైన ధ్యాస లేదో అప్పుడే నేను కన్సీవ్ అయ్యాను. దాన్ని బట్టే నేను రియలైజ్ అయ్యాను ఏంటంటే మనం ఒకటే ధ్యాస మీద అదే టెన్షన్ మీద ఉంటే జరగదు, మనకి జరగాలనుకున్నప్పుడే జరుగుతుంది, ఆ భగవంతుడు ఇచ్చినప్పుడే జరుగుతుందని. నేను ప్రెగ్నెన్సీ కాలేదు కాలేదు అన్న టెన్షన్ ఉన్నప్పుడు నాకు ప్రెగ్నెన్సీ అందలేదు. ఇంకా నేను దాన్ని వదిలేసా, ఎప్పుడైతే అది అయ్యిందిలే అని. నా వెయిట్ లాస్ అనేది తగ్గించుకున్నాక నా వెయిట్ని నేను ఫిఫ్టీన్ కేజీస్ తగ్గాను, అప్పుడు నేను కన్సీవ్ అయ్యాను అనమాట. అంటే పీసీఓడి ప్రాబ్లం ఉన్న వాళ్ళకి వెయిట్ తగ్గాలి, కానీ కొంతమందికి అలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు, ప్రెగ్ల రెగ్యులర్గా పీరియడ్స్ వస్తాయి, వాళ్ళకి ప్రెగ్నెన్సీ అందుతుంది కదా, అలా ఏమి ఉండదు. మనిషిని బ అంటే పర్సనాలిటీని బట్టి హెల్త్ని డిసైడ్ చేయడం కరెక్ట్ కాదనేది నా అభిప్రాయం.
ఇక్కడ నేను నవధాన్యాల పొడి అంటే పప్పు పొడి చేస్తున్నాను. ఫ్లాక్స్ సీడ్స్ నువ్వు వే నువ్వుల పొడి వేసి నువ్వులు వేసి పౌడర్లా చేస్తాను కదా, అది అది కాకుండా ఇలా నేను ఫ్లాక్స్ సీడ్స్ ఇంకా శనగపప్పు, మినప్పప్పు, ధనియపప్పు, ఎర్రపప్పు, ఇంకా పెసరపప్పు ఇవన్నీ వేసి పౌడర్ చేస్తూ ఉంటాను. ఏంటంటే మనం మనకి ప్రోటీన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. డైలీ ఒక టూ టేబుల్ స్పూన్ ఇలా పప్పు దినుసులతోటి మనం పౌడర్ చేసుకొని తిన్నామనుకోండి, ఇంకా ప్రోటీన్ అనేది బాగుంటుంది. డైలీ మనం పప్పు చేయలేం కదా, అలా డైలీ పప్పు చేసుకొని తినొచ్చు. కానీ ఇదైతే తక్కువని మనం ఇడ్లీలోకి కానీ దోశలకు కానీ ఇలా పౌడర్లా వేసుకొని, దోశ మీద కూడా పౌడర్లా వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. అలా నేనైతే పౌడర్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఫ్లాక్స్ సీడ్ పౌడర్ కూడా ఇంకా అయిపోయింది. ఇంకా ఈసారి ఇలా చేసుకుంటున్నాను, అదొకసారి ఇదొకసారి అలా చేస్తూ ఉంటాను. ఇంకా నేను ఇందులో ఏంటంటే కొంచెం మిరియాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, one one teaspoon two tablespoon జీలకర్ర వేసుకున్నాను. ఒట్టిమిర్చి ఏంటంటే క్లాత్లో పెట్టి తుడుస్తున్నాను, ఎందుకంటే అది డస్ట్ ఉంటుంది. ఇంతకుముందు నేను కడిగి ఫ్రై చేసేదాన్ని. అలా చేయడం వల్ల ఏంటంటే అవి తొందరగా ఫ్రై అవ్వట్లేదు, ఇంకా పౌడర్ కూడా ఇట్లా పౌడర్ లాగా వస్తు రావట్లేదు. అందుకని ఒట్టిమిర్చిని నేను వైట్ క్లాత్లో వేసుకొని దాని మీద దుమ్ము ఉంటుంది, అందుకని తుడుచుకొని అలా చేసుకున్నాను. ఇంకా ఫ్లాక్స్ సీడ్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ కదా. నేను ప్రతి దాంట్లో ఇప్పుడైతే పౌడర్లా, ఇప్పుడు వెల్లుల్లి కారంలో కూడా నేను ఫ్లాక్స్ సీడ్స్ వేస్తున్నాను. ఎక్కడ వీలైతే అక్కడ ఇలా ఫ్లాక్స్ సీడ్స్ తోటి తింటారనమాట.
ఈ ఇంటర్మీడియట్ ఫాస్టింగ్లో మనము ఏంటంటే డైట్ చేస్తున్నామని ఫీలింగే ఉండదు. ఎందుకంటే మనం హ్యాపీగా రైస్ తీసుకుంటాము, ఇంకా ఆఫ్టర్నూను, ఈవినింగ్, నైట్ కూడా ఏదో ఒకటి తింటాం కదా. అంటే ఎక్కువ అయితే కార్బ్స్ తీసుకు తీసుకోకుండా ఫైబర్ ఫుడ్ ఎక్కువ తీసుకోవడం బెటర్. ఫైబర్ అంటే వెజిటేబుల్స్ వల్ల ఎక్కువ వస్తుంది కదా. మనం కర్రీస్ ఎక్కువ తీసుకోవాలి, రైస్ తక్కువ తీసుకోవాలి. చాలా వీడియోస్లో చెప్పాను, రైస్ ఎక్కువ తీసుకోవాలి, సారీ రైస్ తక్కువ తీసుకోవాలి. కర్రీస్ ఎక్కువ తీసుకోవడం వల్ల మనకు స్టమక్ ఫుల్ అవుతుంది, ఆటోమేటిక్గా మనం వెయిట్ లాస్ అనేది జరుగుతుంది అనమాట. కర్రీస్ ఎక్కువ తినడం వల్ల మనకు కడుపు స్టమక్ ఫుల్ అయిపోయి ఇంకా రైస్ తక్కువ తీసుకుంటాం కదా, అందుకని. ఇంకా ఈ పౌడరు కొట్టుకుంటున్నాను. ఎప్పుడు ఏదో ఒక పౌడర్ ఉండనే ఉంటుంది, ఫ్లాక్స్ సీడ్ పౌడర్ కానీ ఇంకా పల్లి పౌడరు, ఇలా కందిపప్పు ఏదో ఒకటి. ఈ ఇప్పుడు అన్ని పప్పులు కలిస్తే ఇంకా బాగుంటుంది టేస్ట్. నేను ఇక్కడ ఈ చూపిస్తున్నాను అనమాట, దీంతో తీసుకున్నాను అన్నీ ఈక్వల్ క్వాంటిటీ అని. దీంతో వన్ వన్ కప్పు తీసుకున్నాను. ఇక్కడ ఓన్లీ పచ్చిమిర్చి, అది సారీ ఎండుమిర్చి మాత్రం కొంచెం ఎక్కువ తీసుకున్నాను. మన స్పైసీనెస్కి తగ్గట్టు తీసుకోవాలి ఎండుమిర్చి. ఇంకా నేను వెల్లుల్లి వేయట్లేదు ఇందులో, ఎందుకంటే వెల్లుల్లి వేస్తే అది పౌడర్లా స్మూత్ అవ్వదు, ఇంకా తొందరగా పాడవుతుంది. ఇదైతేనేమో చాలా వెల్లుల్లి వేయకుండా మనము వే పౌడర్ చేసుకుంటాం కాబట్టి ఫైన్ పౌడర్లా వస్తుంది. ఇక్కడ ఫ్లాక్స్ సీడ్స్, ఇంకా
అన్నీ మినప్పప్పు, పెసరపప్పు, ధనియాలు, ఇక్కడ కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, జీలకర్ర ఇందులో వేస్తాను, అందులో వేయలేదు. ఇలా అన్నీ ఫ్రై చేసుకొని మనం పౌడర్లా చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా దోశకు తినొచ్చు, ఇడ్లీకి తినొచ్చు. అలా మనం రైస్లా వే వేడి అన్నంలా ఈ పౌడర్ వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే బాగుంటుంది. ఆయిల్ వేయట్లేదు, ఆయిల్ వేస్తే తొందరగా పాడవుతుందని నేను ఆయిల్ అవాయిడ్ చేశాను, జస్ట్ పౌడర్లా చేసుకోవడానికి.
ఇక్కడ చుక్క ఆయిల్ అనేది వాడలేదు, అందుకని ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. ఇంకా అన్ని రోజుల వరకు త్రీ ఫోర్ మంత్స్ వరకు ఉండదు ఇది. మాకైతే వన్ మంత్లోనే ఖతం అవుతుంది. మేము ఇడ్లీ చేసినా ఇంకా దోశ చేసినా డైలీ వన్ ముద్ద తినాల్సిందే ఇది వేడి వేడి అన్నంలా. అందుకని మాకైతే తొందరగా అయిపోతుంది. ఒక చుక్క ఆయిల్ కూడా వాడలేదు, ఇంకా వెల్లుల్లి వాడలేదు కాబట్టి పౌడర్లా ఫైన్ పౌడర్లా వస్తుంది, ఇంకా చాలా రోజులు నిల్వ ఉంటుంది అన్నమాట. ఇదంతా పౌడర్లా కొట్టుకుంటున్నాను. తగినంత సాల్ట్ వేసుకొని ఇక్కడ ఇక్కడ ఇందాక చెప్పాను కదండి మ్యాటరు ఏంటంటే ఇంటర్మీడియట్ ఫాస్టింగ్లో నా టైమింగ్స్ అని అడుగుతున్నారు, ఇంకా ఎంత వెయిట్ తగ్గారని అడిగారు. ఎంత వెయిట్ తగ్గానో చెప్పాను, చూపించాను కూడా.
కూడా ఫ్రై చేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది ఆయిల్లో ఫ్రై చేస్తే.
నేను ఆల్మోస్ట్ టూ కేజీస్ తగ్గాను.
కానీ అది ఎక్కువ రోజు నిల్వ ఉండదు అనమాట.
ఇంకా టైమింగ్స్ కూడా చాలా వీడియోస్లో చెప్పాను.
ఇలా పౌడర్ చేసుకున్నాం అనుకో మనకు టూ మంత్స్ వరకు కూడా ఫ్లేవర్ అనేది ఎటు పోదు, బాగుంటుంది.
నాది eight to twelve, sixteen hours fasting, eight to twelve అవుతుంది.
నేను ఇక్కడ వెల్లుల్లి కానీ ఆయిల్ కానీ యూజ్ చేయలేదు కదా, అందుకని చాలా బాగుంటుంది
అసలు ఈ ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ ఎప్పుడైతే స్టార్ట్ చేశానో నా లైఫ్లో అన్నీ మంచిగా జరిగింది.
అనిపిస్తుంది. పౌడర్ అయిపోయింది
ఇంకా హెల్త్ అవన్నీ కూడా చాలా బాగుందన్నమాట.
జస్ట్
అందరికీ సెట్ అవుతుందో అవ్వదో నాకైతే తెలియదు, కానీ నాకైతే బాగా సెట్ అయింది. ఇంకా నేను వెయిట్ వెయిట్ గురించి కూడా మాట్లాడాను కదా, లావుగా ఉన్న పీసీఓడి ప్రాబ్లం ఉన్న వాళ్ళైతే హండ్రెడ్ పర్సెంట్ సన్నగా అవ్వాలి.
ఇది కొంచెం ఆరగించుకోవాలి. ఇలా పోసేస్తున్నా, వేడి ఉంటుంది కదా,
కానీ ఏ ప్రాబ్లమ్స్ లేని వాళ్ళకి ప్రెగ్నెన్సీకి లావుకి సంబంధమే ఉండదు. పీసీఓడి ప్రాబ్లం ఉండి వాళ్ళైతే లావుగా ఉన్న వాళ్ళు కంపల్సరీ దానికి best best medicine, the best medicine అంటే ఇంకా వెయిట్ లాస్ అనేది చెప్ప చెప్తాను. ఎందుకంటే నాకు జరిగింది కాబట్టి. నిజంగా అన్ఎక్స్పెక్టెడ్, నిజంగా అండి, ఎలాంటి మందులు తినకుండా న్యాచురల్గా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవడం అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఏంటంటే నాకు బెస్ట్ మెడిసిన్ ఏమైంది పీసీఓడి కంటే వెయిట్ లాస్. వెయిట్ లాస్ తగ్గడం వల్ల ఆటోమేటిక్గా రెగ్యులర్గా అయిపోయాయి పీరియడ్స్. దానివల్ల నాకు అసలు అంటే ఎక్స్పెక్ట్ చేయకుండానే ప్రెగ్నెన్సీ వచ్చిందనమాట.
చాలా బాగుంటుందండి,
ట్రై ట్రై చేసినప్పుడు అంటే ప్రెగ్నెన్సీ ట్రీట్మెంట్ తీసుకున్నప్పుడు నార్మల్గా మెడిసిన్ అవన్నీ వాడతాం కదా, అది తీసుకున్నప్పుడు నాకు నెల నెల వెళ్ళాను. అంటే ఓవులేషన్స్ మంచిగా పెరగడానికి ఇంజెక్షన్స్ అవి ఇస్తారు కదా, అవన్నీ ఇచ్చారు.
సూపర్.
కానీ ఇంచుమించు సిక్స్ సెవెన్ మంత్స్ తీసుకున్నా, కానీ ప్రెగ్నెన్సీ అనేది రాలేదు. నేను
ఎప్పుడైతే డిసైడ్ అయ్యానో నేను వెయిట్ లాస్ తగ్గాలి, ఇంకా పీసీఓడి మేడం చెప్పింది కదా వెయిట్ లాస్కి బెస్ట్, పీసీఓడికి బెస్ట్ మెడిసిన్ వెయిట్ లాస్ అని. అలా నేను ఏ మెడిసిన్ వాడకుండా ఎప్పుడైతే వెయిట్ తగ్గానో ఆటోమేటిక్గా నాకు పీరియడ్స్ రెగ్యులర్గా అయ్యాయి. ఇంకా ప్రెగ్నెన్సీ కూడా ఏ విత్ వన్ టాబ్లెట్ వేసుకోకుండా నాకు ప్రెగ్నెన్సీ అనేది కన్ఫర్మ్ అయిందనమాట.
ప్రెగ్నెన్సీ రాలేదన్న వాళ్ళు.
అందుకని అస్సలు టెన్షన్ పడొద్దండి. ఫస్ట్ మనము పీసీఓడి ప్రాబ్లం ఉండి ఏదైనా ఇరెగ్యులర్ పీరియడ్స్ ఉంటే కంపల్సరీ మనం ముందు చేయాల్సింది వెయిట్ లాస్. వెయిట్ లాస్ అనేది చాలా ఈజీ ఇప్పుడు సోషల్ మీడియా దయ వల్ల మనకు ఎలాంటి ఫుడ్ తినాలి, ఎలాంటి ఎక్సర్సైజ్ చేయాలి, ప్రతి ఒక్కటి మనకు సోషల్ మీడియాలో ఉంది. అంటే యూట్యూబ్లో చూసి చేసుకోవచ్చు. ఎక్సర్సైజ్ కానీ యోగా కానీ ప్రతి ఒక్కటి. పీసీఓడికి best the best medicine weight loss అయితే యోగా కూడా ఉన్నది. అంటే యోగా ఎలాంటి ఆసనాలు వేయాలి అవన్నీ ఇంకా కంపల్సరీగా అవన్నీ మనం చేసుకుంటూ మనం మెంటల్ టెన్షన్ అన్ని తీస్తే ఆటోమేటిక్గా మనము కన్సీవ్ అవుతాము. అస్సలు పక్క వాళ్ళు అన్న మాటలన్నీ పట్ మైండ్లోకి తెచ్చుకున్నాం అనుకో ఇంకా మనకి ఇంకా ప్రాబ్లం ఎక్కువ అవుతుంది. వాళ్ళకేంది ఆ ఊరికనే ఈజీగా అనేస్తారు, కానీ పెయిన్ తీసుకున్న వాళ్ళకి తెలుస్తుంది ఆ బాధ అనేది. అందుకని టెన్షన్ పడొద్దు. ఇంకా మనం వీళ్ళ గురించి వాళ్ళ గురించి ఆలోచించకుండా హ్యాపీగా బాగుంటుంది.
మనం హ్యాపీగా ఉంటే మన హెల్త్ కూడా చాలా.
ప్రతి ఒక్కరికి అమ్మ అనిపించుకోవాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది పెళ్ళైన వాళ్ళకి. ఆ దేవుడు ప్రతి ఒక్కరికి అసలు ఫెర్టిలిటీ ప్రాబ్లమ్స్ లేకుండా ఒక్క బిడ్డనని ఇవ్వాలని నేనైతే ఆ భగవంతుని ఎప్పుడు అనుకుంటాను. నే నాకు ఎదురైన ప్రాబ్లమ్స్ వల్ల నేను ప్రతి డే ఎప్పుడు అలానే అనుకునేదాన్ని, దేవుడు ఆ ప్రతి ఒక్కరికి ఒక పాపనివ్వు అని. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.